మన ఇంట్లోనే పన్నీర్ చేసుకోవటం, హోమ్ మేడ్ పన్నీర్. ఫ్రెష్గా ఉన్న పాలు, బాగా చిక్కగా ఉన్న పాలు తీసుకుంటే ఎక్కువ పన్నీర్ దిగుబడి శాతం ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలా పాలు బాగా కాచి అవి మరుగుతున్నప్పుడు నిమ్మరసం ఒక లీటర్న్నర పాలకి రెండు పెద్ద కాయలు వేసామన్నమాట. నిమ్మరసం వేసి నెమ్మదిగా కలపండి, స్పీడ్గా కలపొద్దు. జస్ట్ అలా వదిలేయండి, ఒకసారి కదిపేసి అలా వదిలేయండి. అప్పుడు నీళ్లు నీళ్లు సపరేట్ అయిపోయి చనాకు చనా అంటే పన్నీర్ అంతా పక్కకు వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత క్లియర్గా అలా వాటర్ వచ్చేసిందో. అప్పుడు పన్నీర్ బాగా వచ్చినట్టు. ఇది వచ్చిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, గట్టిగా అయిపోద్ది పన్నీరు. ఇలా నేను పన్నీర్ మౌల్డ్ ఉంటే దానిలో పోస్తున్నాను, మీరు గుడ్డలోనైనా సరే వడకట్టుకోవచ్చు. పల్చటి మస్లిన్ క్లాత్లో చేసుకోండి. ఈ వాటర్ను కూడా పారబోయకుండా మొక్కలకు పోసేసుకోవచ్చు. దాన్ని ఇలా మూత పెట్టేసి గట్టిగా కొంచెం సేపు గట్టిగా మూత పెట్టేసి ఒక అరగంట సేపు గంట ఉంచితే ఇలా మొత్తం ఇలా తీసేసి ఒక ప్లేట్ని తిప్పేసి అలా కట్ చేసేసుకుంటే సరిపోద్ది. చాలా స్మూత్గా చూడండి ఎంత స్మూత్గా ఉందో, మీరు చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా. ఈజీగా చేసేసుకోవచ్చు హ్యాపీగా.